నమస్తే, YM6 news కు స్వాగతం.
సో నమస్కారం అండి అందరికీ. సో నా పేరు వచ్చేసి అరుణ్ కుమార్ అండి.
నా పేరు మాధవరావు అండి.
సో మన కంపెనీ వచ్చేసి ఇక్కడ షోరూమ్ మనం ఓపెన్ చేసాము. దాని పేరు టింట్ అండ్ ఆరెంజ్. ఇది బేసికల్లీ ఏంటంటే కార్లకు సంబంధించింది. మనం జనరల్ కార్ పాలిష్ చేసుకుంటాము, క్లీన్ చేసుకుంటాము, అన్నీ చేసుకుంటాము. కానీ ఏమవుతుందంటే మెయింటెనెన్స్ మనకి కష్టం అవుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనము పెయింట్ ప్రొటెక్షన్ ఫిలిం అని చెప్పేసి, అది షార్ట్ ఫామ్లో PPF అని అంటారు అన్నమాట. దాన్ని ఏం చేస్తామంటే మనం కార్ మీద వేస్తాం. ఎలాగైతే మన మొబైల్ పైన మనం స్క్రీన్ గార్డ్ వేస్తామో, అదైతే మొబైల్ స్క్రీన్ని ప్రొటెక్ట్ చేస్తుందో, అలానే మన ఈ పెయింట్ ప్రొటెక్షన్ ఫిలిం అనేది మొత్తం కార్ మీద వేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మనకు షైనీనెస్, గ్లాసీనెస్ పెరుగుతుంది. అలాగే డస్ట్ స్క్రాచెస్ ఉంటాయి కదా, అవి మన పెయింటెడ్ సర్ఫేస్ మీద పడకుండా ఉంటాయి. మనము ఓన్లీ ప్లెయిన్ వాటర్ వాష్ చేస్తే న్యూ లుక్ అలానే ఉంటుంది. అలాగే మనకి సెరామిక్ కోటింగ్ ఉంది, అలాగే మనకి టెఫ్లాన్ కోటింగ్ ఉంది, అండర్ బాడీ కోటింగ్ ఉంది. ఇలా మనకు 25 నుంచి 30 వరకు డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒక్కసారి మీ కార్ మన దగ్గరకు వచ్చింది అంటే అది బ్రాండ్ న్యూ, అంటే షోరూమ్ నుంచి మీ కార్ ఎలా వచ్చిందో అలా తయారు చేసి మళ్ళీ మీకు ఇస్తామన్నమాట. సో అందరి మధ్యలో కూడా మన కార్ సపరేట్గా స్టాండ్ అవుట్ కనిపిస్తుంది, ఎక్కువ షైనింగ్ కనిపిస్తుంది. సో అలాగే ఇంటీరియర్ క్లీనింగ్ కూడా ఉంటుంది. ఎట్లయితే మనము ఎక్స్టీరియర్ నీట్ పెట్టుకుంటాం అనుకుంటాం, ఇప్పుడు మన ఫ్యామిలీ తోటి మనము జనరల్గా ట్రావెల్ చేసేటప్పుడు ఏసీ మీదే నడిపిస్తాం. అప్పుడు లోపలనే ఉంటాం మనం, లోపలనే మనం ట్రావెల్ చేస్తాం. అందులో మన ఏజ్ వాళ్ళు ఉండవచ్చు, చిన్న పిల్లలు ఉండవచ్చు. లోపల ఉన్న బ్యాక్టీరియా కిల్ చేయడానికి అట్లాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. జర్మ్ క్లీన్ అని, మన ఏసీ డిస్ఇన్ఫెక్ట్ అని. అప్పుడు ఏమవుతుంది, మన కేబిన్లో ఉన్న క్రిమి కీటకాలు అన్నింటినీ కూడా పూర్తిగా తొలగించేస్తాం.
ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో చెప్తారా?
మేము సైట్ డీటెయిల్స్ అన్ని ఇస్తాం సార్ మనము స్లోగా, because ఇప్పుడే మనం పెట్టాం కాబట్టి. ఇప్పుడైతే మనకి వాకిన్ కస్టమర్స్ చేస్తున్నాము. స్లోలీ ఆ సర్వీసెస్ కూడా అవైలబుల్ అవుతాయి. దీని తర్వాత ఫ్యూచర్లో ప్లాన్ అంటే వితిన్ 6 మంత్స్లో ఒకవేళ కాల్ చేస్తే కొన్ని ట్రీట్మెంట్స్ మీ డోర్ స్టెప్ దగ్గర వచ్చి కూడా చేస్తాం. కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అరౌండ్ 10-15 ట్రీట్మెంట్స్. అది మీ డోర్ స్టెప్ దగ్గర వచ్చి కూడా చేస్తాం. మీ ఇంటి దగ్గర మీ సమయం వృధా కాకుండా మీ ఇంటి దగ్గర.
మగవాళ్ళకి సెలూన్, ఆడవాళ్ళకి బ్యూటీ పార్లర్, కార్స్కి ఈ స్టూడియో, కార్ స్టూడియో అది.
సో ఆ బ్యూటీ పార్లర్లో ఎన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఒక కార్ మెయింటైన్ చేసుకోవడానికి కూడా మనకు అన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో దీనివల్ల ఇప్పుడు కూడా ఒక లైఫ్ పెరుగుతుంది మనకు. అల్ట్రావైలెట్ రేస్ కానీ, కార్ మీద పడ్డప్పుడు కలర్ షేడ్ అవ్వడం కానీ, ఇవన్నీ కాకుండా మనకు జాగ్రత్త. అండర్ బాడీ కోటింగ్ అని, వర్షం వచ్చినప్పుడు అండర్ బాడీ రస్ట్ అవుతుంది, సైలెన్సర్
బాడీ షోరూమ్ నుంచి ఇస్తున్నారు కదా సార్?
సార్, షోరూమ్ నుంచి ఇస్తున్నారు. షోరూమ్ తర్వాత ఇప్పుడు కొందరు షోరూంలో వేసుకోరు. బై డిఫాల్ట్గా షోరూంలో అయితే రాదు. షోరూంలో మనం అడుగుతూనే వస్తుంది. కొందరు ఏంటంటే ఎక్స్క్లూజివ్గా బయట చేయించుకుంటారు షోరూంలో.
సో ఇది కార్ బ్యూటీ పార్లర్.
కార్, ఒక్క మన భాషలో చెప్పాలంటే ఒక కార్ బ్యూటీ పార్లర్ అండి ఇది.
రైట్.
ఇది.